Hi friends, welcome back to our channel. ఈరోజు మా బుడ్డి తల్లి ఫస్ట్ బర్త్డే షాపింగ్ చేయడానికి అయితే వెళుతున్నాము. ఇంకా birthday preparations అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది షాపింగే కదా. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా బుడ్డి తల్లికి షాపింగ్ చేయడానికి అయితే మేము అందరం కలిసి వెళుతున్నాము. ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా తాడేపల్లిగూడెంలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళుతున్నాము. చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్ బాగుందని చెప్పేసి అని అన్నారని ఇంకా సరే ఎలా ఉన్నాయి ఏంటో చూద్దామని చెప్పేసి ఇంకా చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఎంట్రన్స్ అయ్యాక కిడ్స్ వేర్ ఎక్కడ అంటే థర్డ్ ఫ్లోర్ అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అందరం కలిసి లిఫ్ట్లో అయితే థర్డ్ ఫ్లోర్ వెళ్ళాము. కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మాకైతే చూడగానే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఏం కావాలి అని అంటే ఇలా సిండ్రిల్లా frocks కావాలండి అని అనగానే చాలా అంటే చాలా కలెక్షన్ అయితే చూపించారు. చాలా బాగా రిసీవ్ అయితే చేసుకున్నారు. అసలు ఎక్కడా కూడా విసుక్కోకుండా ప్రతి ఒక్క కలెక్షన్ మేము అడిగింది అయితే చూపించారు. మాకైతే ఇక్కడ ఒక త్రీ frocks అయితే నచ్చినాయి. ఇంకా అందుట్లో త్రీ frocks అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. మేము వద్దు అంటున్నా కూడా చాలా కలెక్షన్ అయితే మాకు చూపించారు, అసలు విసుక్కోకుండా. మీలో ఎవరైనా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే వెళ్ళండి. చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. ఇంకా అక్కడ షాపింగ్ చేసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా తర్వాత నెక్స్ట్ పక్కనే ఉన్న జీవి మాల్లో కూడా అయితే వెళ్ళాము. అక్కడ ఏమైనా చూసి నచ్చితే తీసుకుందామని చెప్పేసి. ఇంక ఇక్కడ కూడా చాలా కలెక్షన్ అయితే చూపించారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అందుట్లో మాకు నచ్చినవి అభికి అలాగే మా తమ్ముడికి అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా తమ్ముడు వచ్చేసి ఇక్కడ బ్లేజర్ అయితే ట్రై చేస్తున్నాడు, ఎలా ఉంటుందో ఏంటో అని. ఇంకా వాడికి ఒకటి నచ్చితే అందుట్లో ఒకటి అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా మా తమ్ముడు, మా మరదలు అలాగే మా బుడ్డి తల్లి అయితే సేమ్ అవుట్ఫిట్స్ వేసుకోవాలని చెప్పేసి ఇంకా వాళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత అక్కడ అయిపోయాక కిందకైతే వచ్చాము, శారీస్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి. ఇంకా కొన్ని కలెక్షన్ అయితే చూసేసి ఇంకా బిల్ అనేది పే చేసి మళ్ళీ తిరిగి బయటకైతే వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ శ్రీనివాస షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ శారీస్ చూపించమంటే ఇక్కడ కూడా చాలా కలెక్షన్ అయితే చూపించారు. మా మరదలకేమో అవుట్ఫిట్ సేమ్ అవుట్ఫిట్ ఏమో దొరకట్లేదని చెప్పేసి చాలా శారీస్ అయితే ట్రై చేసింది. ఇంకా ఫైనల్గా ఒక శారీని అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇంకా నా కోసం కూడా ఒక శారీ అయితే తీసుకున్నారు. ఇంకా నేను కూడా ఒక శారీ అయితే తీసేసుకున్నాను. ఇంక ఇవన్నీ చూసేసాక తర్వాత బిల్ వేయించుకొని ఇంకా తిరిగి ఇంటికైతే వచ్చేసాము అందరం కలిసి. ఇంకా మా బుడ్డి తల్లి షాపింగ్ కోసం అని వెళ్ళి మేము కూడా అయితే చాలా షాపింగ్ అయితే చేసుకొని వచ్చేసాము. ఇంకా ఫైనల్గా మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నీ. ఇంకా ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి అభి కోసం అయితే తమ్ముడు ఈ డ్రెస్ అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత నా కోసం అయితే ఈ శారీ అనేది తీసుకున్నారు.
ఇంకా తర్వాత మా మరదలు వచ్చేసి ఈ శారీ, అలాగే మా తమ్ముడు వచ్చేసి అయితే ఈ బ్లేజర్ తీసుకున్నాడు. ఇంకా మా బుడ్డి తల్లికి వచ్చేసి ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాము. ఎప్పుడూ తీసుకునే కలర్ కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ఈ కలర్ని అయితే ట్రై చేసాము. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫంక్షన్ రోజు వేసి అయితే చూడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టూ frocks అలాగే ఒక షార్ట్ టీ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇంక ఈ విధంగా మా బుడ్డి తల్లి ఫస్ట్ birthday shopping అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా చాలా మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్స్ అలాగే బర్త్డే వ్లాగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.